అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కట్నం డబ్బులు. ఈ కథను రచించిన వారు తులసి భానుగారు. శాంతి లలిత సహస్రనామం చదువుకుంటూ కూర్చుంది. పెద్దమ్మ అనుకుంటూ వచ్చింది రమ్య. గులాబ్ జామున్ చేశాను, మీ పళ్ళు లేని ముసలాళ్ళు హాయిగా తీయగా చప్పరించుకోండి పూజయ్యాక అని కాస్త ఆప్యాయంగాను కాస్త వెక్కిరిస్తున్నట్లుగాను తమాషాగా చెబుతూ గిన్నె వంటింట్లో పెట్టి వెళ్ళింది పక్కింటమ్మాయి రమ్య. కేశవ ఓ ఐదు నిమిషాల తర్వాత లేచి నెమ్మదిగా వంటింట్లోకి వెళ్తున్నాడు. నాకు తెలుసు, దొంగ కృష్ణుడిలా తీపి తినడానికేగా కామ్గా వంటింట్లోకి వెళ్తున్నారంది శాంతి. ఓసిని మతిమరుపు పాడుగాను, తోటకూర తిరగమూత వేసొచ్చాను, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా అని చెప్పావా లేదా పూజ కూర్చుంటూ అని కస్సుమన్నాడు కేశవ. ఆ సరే సరే మర్చిపోయానులే అంది శాంతి కొంచెం తప్పు ఒప్పుకుంటూ కొంచెం విసుగ్గాను. రమ్య, జీవన్ వారికి ఒక పాప రాణి. రాణికి రెండేళ్ళు. జీవన్ తల్లిదండ్రులు రమ్య మీద అడిగినంత కట్నం తెచ్చివ్వలేదని కోపంతో జీవన్ ఇంటికి రారు. తన తల్లిదండ్రులు తమ తాహతుకు తగినంత ముందే ఇచ్చేశారు. ఇంకా ఆశకపోతే వారు మరి ఏమి తినాలి అని అత్తమామ అదనంగా అడిగిన కట్నం మాత్రం ససేమిరతేను, అసలు మా అమ్మ నాన్నని అడగను కూడా అడగను అని స్పష్టంగా చెప్పేసింది రమ్య. కోడలుగా మీకు, భార్యగా మీ అబ్బాయికి నేను నా బాధ్యత సక్రమంగా నిర్వర్తించకపోతే నన్ను తప్పు పట్టండి, అంతేగాని అదనంగా అడిగే కట్నం డబ్బుల కోసం జలగల్లా మీరు పట్టి పీడిస్తే తట్టుకొని నిలబడే శక్తి మా అమ్మ నాన్నకు లేదు. వారు మనుషులే, డబ్బు మెషిన్లు కాదు అని నిర్భయంగా చెప్పేసింది రమ్య. అందుకే వారి దృష్టిలో రమ్య చెడ్డ కోడలు. శాంతికి కేశవకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఇద్దరు పిల్లలు స్థిరపడ్డారు. వారి జీవితాలతో వారు బిజీ. పెద్దవారు ఇద్దరిని వారానికి ఒకసారి పలకరించి యోగక్షేమాలు కనుక్కొని ఊరుకుంటారు. నెలకోసారో రెండు నెలలకోసారో వచ్చిపోతూ ఉండండ్రా, ఇల్లంతా మీ పిల్లల సందడి లేక బోసిపోతుందిరా అని శాంతి ఆరాటం. పిల్లలను కల్లారా చూసుకుంటూ ఉండాలని, పండుగలకి పుట్టినరోజులకి పిల్లలు వచ్చి వెళ్ళాలని అడుగుతూ ఉంటుంది. ఉద్యోగాలు, పిల్లల చదువులతో సతమతమవుతూ రాలేకపోయే పిల్లలు. శాంతికి మనసుకి దిగులు. అక్కడికి దాదాపుగా పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు వంట పని, దేవుని పూజ, దేవుని పుస్తకాలు చదువుకోవటంలో సమయం పొద్దుపుచ్చుతుంది. తరువాతి సమయం గడవనే గడవదు. అప్పుడప్పుడు ఈ చిరాకుతో భర్త మీద అకారణంగా గొడవలు పెట్టుకునేది. ఆయనకు బీపీ వచ్చి ఆయన ఈవిడను తిట్టిపోసేవాడు. ఇద్దరు ఓపికున్నంతసేపు గొడవపడి తర్వాత ఆయాసపడుతూ అలసిపోయి చెరోవైపు కూలబడేవారు. మళ్ళీ సాయంత్రం ఇద్దరు ఘాటైన అల్లం టీ తాగుతూ కాసేపు ఆంజనేయ స్వామి గుడికి పోయొద్దామా, లేదా పార్కులో కూర్చొని ఆడుకునే చిన్నారి పిల్లల్ని చూసొద్దామా అని నిర్ణయించుకొని చెరో చేతికర్ర పుచ్చుకొని ఓ గంటసేపు బయటకు వెళ్ళి వచ్చేవారు.
అలా కాసేపు బావుంది, కాసేపు బాలేదు ఈ జీవితం అనుకునే వీరికి తోడుగా పక్కింట్లోకి రమ్య వాళ్ళు వచ్చారు. పెద్దవాళ్ళు అలిగి ఒంటరైన రమ్య వాళ్ళు, పిల్లల సమయం కుదరక రాలేక ఒంటరైన శాంతి వాళ్ళు ఒకరికొకరు ఆలంబన అయ్యారు. దగ్గర స్నేహితులుగా మారారు. ఏయ్ రమ్య, పరాయి వాళ్ళు నీకు ముఖ్యులైపోయారు. మా అమ్మా నాన్న పనికిరారు కదా నీకు అని చాలాసార్లు నిందించేవాడు జీవన్ రమ్యని. అలా ఎందుకు ఆలోచిస్తావు జీవన్? వారు డబ్బు ముఖ్యం అనుకొని మన మీద కోపంతో దూరంగా ఉంటున్నారు. నేను వారిని చూడనన్నానా? వారు నా బాధ్యత కాదని నేనన్నానా? మన ఇంట్లో వారికి ఒక్కరోజు కూడా నేను ఏది తక్కువ చేయలేదు అంది రమ్య గాయపడ్డట్టుగా బాధపడుతూ. నువ్వు మీ అమ్మా నాన్న డబ్బులు మూటలుగా దాచుకొని మా వాళ్ళకి ఇవ్వకుండా ఇలా చేస్తే వాళ్ళే కోపంతో మా అమ్మాయికి దూరంగా ఉంటారు, మా అమ్మాయికి చాకిరి తప్పుతుంది అనుకొని చాలా పెద్ద ప్లానే వేశారు నువ్వు మీ అమ్మ నాన్న అనేశాడు జీవన్ అసహ్యంగా. ఛీ జీవన్, ఇంత చీప్గా ఆలోచిస్తావా నువ్వు? ప్లాన్లు వేసి మనుషులను మాయ చేసేంత దుర్మార్గులుగా కనిపిస్తున్నామా మేము అంది రమ్య అంత నిందని తట్టుకోలేక. మరి నీ నక్క వినయాలకి పడిపోయి దోస్తులైపోవడానికి పక్కింటి ముసలోల్లాగా అనుకున్నావా మా అమ్మ నాన్న? వాళ్ళు అడిగింది అమర్చకపోవడంలోనే తెలుస్తుంది నీ కుతంత్రం అన్నాడు జీవన్ రమ్య మీద కోపంతో. ఈ నాలుగేళ్ల మన వివాహ బంధంలో ఇదా జీవన్ నువ్వు నా గురించి తెలుసుకుంది అడిగింది బాధగా రమ్య. ఈ పక్కింటి ముసలోళ్లను వారి పిల్లలు పట్టించుకోరు, వారికి నీ తోడు హాయిగా ఉంది. మరి మా అమ్మ నాన్నకి తోడెవరున్నారు అన్నాడు జీవన్. నిజమే జీవన్, వారిని రమ్మను, ఇక్కడ ఉండమను, ఏ రోజన్నా నేను వద్దన్నానా అంది రమ్య. నువ్వు ఏ రోజైనా వాళ్ళని బతిమలాడావా అని నిందించాడు జీవన్. బతిమిలాడి అర్థించడానికి నేను ఏ తప్పు చేయలేదు జీవన్. నువ్వు మీ తల్లిదండ్రుల బాగు గురించి ఆలోచించినట్లుగానే నేను నా తల్లిదండ్రుల గురించి ఆలోచించి అనువు కానీ మీ తల్లిదండ్రుల అత్యాశను కాదన్నాను అంతే. ఇక నీ ఇష్టం, ఎంత అర్థం చేసుకుంటావో లేదో అని రమ్య కామ్గా జీవన్ దగ్గర నుంచి లేచి వెళ్ళిపోయింది. జీవన్ కోపంగా డైనింగ్ టేబుల్ మీద ఉన్న సర్వింగ్ బౌల్స్ని నేలకేసి విసిరి కొట్టాడు. అవి భల్లున పగిలాయి. నిద్రపోతున్న రాణి ఆ శబ్దానికి ఉలిక్కిపడి లేచి ఏడుస్తుంది. పాపను భుజాన వేసుకొని ఊరుకోబెడుతూ నింపాదిగా జీవన్ దగ్గరకు వచ్చిన రమ్య, రెండు వేల రూపాయల బౌల్ సెట్ పగలగొట్టేశావు పాపం. ఈ రెండు వేలు ఆ రోజు బౌల్ సెట్ కొనకుండా మీ అమ్మ నాన్నకి ఇచ్చుంటే నన్ను అడిగే అదనపు కట్నంలో జమ చేసుకునేవారు కదా పాపం అంది రమ్య మెత్తటి చెప్పుతో మృదువుగా కొట్టినట్టు. అది విని జీవన్కి ఇంకా అసహనం అనిపించి తలుపులు దడదడ తీసివేస్తూ బయటకు వెళ్ళిపోయాడు.
అంతా పక్కనున్న ఇంట్లోకి కొంచెం కొంచెం వినబడుతుంది. మొత్తం విషయం స్పష్టంగా వినపడకపోయినా పరిస్థితి ఇది అని శాంతి వాళ్ళకి అర్థమైంది. అసలు వాళ్ళకి వినపడి రమ్యకి వాళ్ళకు దూరంగా ఉండాలని ఇంత గొడవ చేశాడు జీవన్. రమ్య ఆ పెద్దవాళ్ళు తోడుండబట్టే రమ్య తన తల్లిదండ్రిని నిర్లక్ష్యం చేస్తుందని మూర్ఖంగా నమ్మాడు జీవన్. రెండు రోజులు రమ్య పక్కింటికి వెళ్ళలేదు. రమ్యతో మాట్లాడకుండా, రాణితో ఆడుకోకుండా శాంతికి దిగులుగా అనిపించింది. ఊరూరికే ఇంట్లోకి బయటకి ఆశగా తిరుగుతూనే ఉంది. కేశవ శాంతి ఆరాటాన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఓసే పిచ్చిదానా, సొంత పిల్లలే మన ఆశలకు న్యాయం చేయలేరు. నువ్వింకా ఆ పరాయి పిల్లల కోసం ఆశపడతావేంటి అని ప్రేమగానే మందలించాడు భార్యని. అది కాదు, మన పిల్లలకి డబ్బుల కొదవలేదు, పుష్కలంగా సంపాదించుకుంటున్నారు. మనకి ఉన్న ఇన్ని లక్షలు మనం ఉన్నన్నాళ్ళు ఉండము. ఇంకా మనం తింటామా పెడతామా? రమ్యకి ఓ పది లక్షలు ఇద్దాం, తన అత్తమామకి ఇచ్చుకుంటుంది. అప్పుడు వారి కోపం తగ్గుతుంది, వీళ్ళ ఇంటికొచ్చి ఉంటారు. జీవన్ బాధ తీరి రమ్యతో బాగుంటాడు. అప్పుడు రమ్య రాణితో మనం హాయిగా మాట్లాడొచ్చు, ఆడుకోవచ్చు అంది అమాయకంగా శాంతి. ఆ అని ఆశ్చర్యంగా నోరు తెరిచి శాంతిని చూస్తున్నాడు కేశవ. ఇలా కూడా ఆలోచించే మనుషులుంటారా అని తన భార్యని వింతగా చూస్తున్నాడు కేశవ. సరే అడిగి చూడు అన్నాడు కాసేపటికి తేరుకొని. అసలు రమ్య స్పందన ఏంటో అని తెలుసుకోవాలనే కుతూహలంతో మర్రోజు కూరల బండి దగ్గర ఎదురుపడ్డారు. రమ్య రాణిని ఎత్తుకొని. శాంతి, ఏమ్మా కాసేపు ఇంటికొచ్చి కూర్చోమ్మా అడిగింది శాంతి రమ్యని. రాణిని తన చేతుల్లోకి ఆప్యాయంగా ఎత్తుకుంటూ. సరే పెద్దమ్మ అంది రమ్య చిన్నగా మోహమాటం నవ్వు నవ్వుతూ. జీవన్ మాటలకి ప్రవర్తనకి రమ్య మనసు గాయపడింది. రమ్యకి మనసు బాగోలేదు రెండు రోజుల నుంచి. వంటలు పూర్తి చేసుకొని రమ్య శాంతి మాట్లాడుకుంటున్నారు. రమ్య, మరే మీ పెద్దనాన్న చెప్పారు, రమ్య ఇబ్బందిలో ఉంది, మనకు ఉన్న దానిలో కూతురు లాంటి రమ్యకు ఓ పది లక్షలు ఇవ్వలేమా అని. తీసుకో తల్లి, నీ సమస్య పరిష్కారం అవుతుంది అంది ప్రేమగా అనునయంగా శాంతి. పెద్దమ్మ అంటూ ఆశ్చర్యంగా చూసింది రమ్య. నీ పిచ్చి సంతకెల్లా, ఇంత వెర్రిదానిలా మాట్లాడతావేంటి? నాకు పెద్దనాన్న సంగతి తెలుసు, ఆయన ఇలా అనరు. అలా అని ఆయనకు జాలి లేదు అని కాదు, అనవసర ప్రయాసాలు పడకూడదనే మనిషి, వాస్తవంగా ఆలోచించే మనిషి. నీలాగా తనకు మాలిన పనులు చేయరు. అసలు ఇలా ఎలా నిర్ణయిస్తావు? నీ ఇంటి పక్కన నేనున్నాను కాబట్టి సరిపోయింది. ఈ రోజుల్లో నీలాంటి వాళ్ళను గ్రహించుకోగలిగిన వాళ్ళు స్వార్థపరులు. వేరే వాళ్ళయ్యుంటే ఈ పాటికి నీ దగ్గర జాలి పురాణాలు ఒకటికి నాలుగు వినిపించి నిన్ను ఐస్ చేసేసి చక్కగా మీ డబ్బులకి రెక్కలు తెప్పించేసేవాళ్ళు.
అమ్మో, నీ ఆఫర్కి ఓ నిమిషం నేను కూడా బలహీనతకు లోనయి తీసేసుకుందామా అనుకున్నాను. ఓ అమ్మ తల్లి, నీ అతి మంచితనంతో మనుషులను చెడగొట్టకు తల్లోయ్. అయినా డబ్బులు ఇస్తేనే దగ్గరయ్యే మనుషులు నాకైనా వారి మనవరాలకైనా అసలైన ఆప్తులు, అసలైన బంధువులు ఎలా అవ్వగలరు పెద్దమ్మ చెప్పు. వారికే గనక నిజంగా అవసరం ఉండి డబ్బులు అడిగితే నేను మా వారు ఎంతైనా శ్రమపడి నేను కూడా అత్తమామను పిలుచుకొని వారికి పాపను అప్పగించి నేను ఉద్యోగం చేసి వారి చేతిలో డబ్బులు పెడతాము. వారికి ఆర్థిక సమస్యలు అస్సలు లేవు. కేవలం వారి బంధువులు, వారి స్నేహితులు వారి వారి కోడళ్ళ నుంచి అంతంత కట్నం దండుకున్నారు. మాకు మా వియ్యంకుల నుంచి బరువైన మూటలు కావాలి అన్న అర్థం లేని పోటీలు, పరువు కోసం ప్రాకులాటలు వారివి. అయినా మన బంధం డబ్బుల కోసం ఏర్పడినది కాదు కదా పెద్దమ్మ. నీకు నా తోడు కావాలి, నాకు నీ ఆదరణ కావాలి, అంతవరకే మన బంధం. దాన్ని డబ్బులు అనే అంశంతో కలుషితం చేసుకోవద్దు మనం అంది ఆత్మాభిమానంతో, ఆత్మగౌరవంతో మాట్లాడుతూ. అయినా పెద్దమ్మ, ఈ రోజున డబ్బుల కోసం పంతం పట్టారు మా అత్తగారు వాళ్ళు. రేపొద్దున ఆరోగ్యాలు తగ్గి మనిషి సాయం కావాలన్నప్పుడు వారికి మనిషిగా నా అవసరమే కావాలి. కానీ డబ్బులు పక్కనుంటే వారికి పూర్తి సాయం అవుతుందా? డబ్బులకు వచ్చే నర్సులు ఇరవై నాలుగు గంటలు వారిని మనసుతో సేవిస్తారా? కేవలం జీతం తీసుకుంటున్నాం అనే బాధ్యతతో సేవ చేసి వెళ్తారు. వారికి నిజంగా ఒక మనిషి సాయం అవసరమైతే నేనే తప్పకుండా వారిని జాగ్రత్తగా చూసుకుంటాను అంది రమ్య. హాల్లో వారు మాట్లాడుకునే మాటలను గుమ్మం బయట నుంచి ఏం చెబుతుందో అనే అనుమానంతో వింటూ ఉన్న జీవన్, ఇటు రమ్య సమాధానం ఏమిటా అన్న కుతూహలంతో వింటున్న కేశవ ఇద్దరు రమ్య మనసు స్వచ్ఛమైన బంగారం అనుకున్నారు. అరగంట తర్వాత ఇంట్లోకి పాపని ఎత్తుకొని వస్తున్న రమ్యకు వేడివేడి కాఫీతో ఎదురొచ్చాడు జీవన్. నవ్వుతూ రమ్య నుదుటిన ఓ మంచి ముద్దు పెట్టాడు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.